ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా sai భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు తన బిడ్డలందరి కోసం కూడా ఒక చక్కని శుభవార్తను తీసుకువచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డా, నువ్వు కోరింది ఇవ్వడానికే వచ్చానమ్మా, త్వరగా రా తల్లి, తీసుకో అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, నువ్వు నన్ను అడిగింది ఇవ్వడానికి ఇదే సరైన సమయం, రా బిడ్డా, నేను ఇచ్చేది అందుకో అని బాబాగారు అంటూ ఉన్నారండి. నీకోసం నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నానమ్మా, నేను నీ ప్రార్థనలన్నీ విన్నాను. ఇక నువ్వు నా దగ్గర ప్రార్థనలు పెట్టవలసిన అవసరం లేదు తల్లి. sai అని ఒక్కసారి ప్రేమగా పిలువు చాలు. అలా నువ్వు నన్ను ప్రేమగా పిలవగానే నీ ప్రార్థనలన్నీ నేను వింటాను, ఆ ప్రార్థనలన్నీ నేను తీరుస్తాను బిడ్డా. కానీ అన్నింటికీ ఒక సమయం అనేది ఉంటుంది. ఇప్పుడు నువ్వు అన్నింటినీ దాటుకుని వచ్చావు. నువ్వు దాటి వచ్చిన సమస్యలు, ఎదుర్కొన్న ఇబ్బందులు నిన్ను కష్టపెట్టాలని కాదు. నువ్వు నీ కష్టాలను తీర్చుకొని నువ్వు సంతోషంగా జీవించాలని నీకు కొన్ని దారులు కూడా చూపించాను. ఇప్పుడు కూడా నీకు అలాంటి ఒక దారి చూపించడానికే వచ్చాను బిడ్డ. ఒక మనిషి తన కోరికలు తీర్చుకోవడానికి, తాను అనుకున్నది నెరవేర్చుకోవడానికి ఎన్నో పూజలు, మంత్రాలు, వ్రతాలు చేయనవసరం లేదు. దానం, సాయం చేస్తే చాలు. ఇవి రెండూ లేకపోతే ఏమీ ఉండవు బిడ్డ. దానం, సాయం చేయని వారు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా అస్సలు ప్రయోజనం ఉండదు. ఎలాంటి పుణ్యం వారికి దక్కదు. ఒక మనిషికి భగవంతుని అనుగ్రహం ఉండాలంటే ఒకరికి పెట్టే గుణం, ఇతరులకు సహాయం చేసే గుణం, ఇవి రెండూ కూడా వాళ్ళకి ఉండాలి. ఇవి రెండూ ఉన్నవారు భగవంతుణ్ణి వెతుక్కుంటూ వెళ్ళనవసరం లేదమ్మా. స్వయంగా భగవంతుడే వారిని వెతుక్కుంటూ వస్తారు. ఎవరైతే ధర్మ మార్గంలో నడుస్తూ ఉంటారో అలాంటి వారితోనే దేవుడు కూడా నడుస్తారు. కాబట్టి ఈరోజు నీ sai నీకు చెప్పేదేంటంటే, నీకు వీలైనంత వరకు నీకు ఉన్న దాంట్లో ఇతరులకు సాయం చెయ్యి బిడ్డ.
అది అన్నమైనా సరే, బట్టలైనా సరే, ఆఖరికి పచ్చి మంచినీళ్ళైనా సరే, ఇలా ఏవైనా కానీ నీకు వీలైనంత వరకు సహాయం చెయ్యి. నీకున్న దాంట్లోనే లేని వారికి సహాయం చేస్తే నువ్వు దానం చేసిన దానికన్నా వంద రెట్లు నీకు తిరిగి వస్తుంది బిడ్డ. ఎవరైనా సరే సహాయం చేసేది వారి కోరికలను నెరవేర్చుకోవాలని కాదు, అలా అని డబ్బు సంపాదించడానికి కూడా కాదమ్మా. మరి సాయం చేసేది ఎందుకంటే వారి పాపకర్మలను తొలగించుకోవడానికి. వాళ్ళు ఎప్పుడైనా తెలియక చేసిన తప్పులన్నీ సాయం చేయడంతో, దానం చేయడంతో అన్ని తప్పులు కూడా తుడిచిపెట్టుకుని పోతాయి. అర్థమైందా బిడ్డ? నీకన్నా తక్కువ ఉన్న వాళ్లను చూసి హేళన చేయకుండా నీకు చేతనైనంత సహాయం చెయ్యి. నీకు కావాల్సింది నేను నీకు ఇస్తాను. అది చిన్నదైనా కానీ పెద్దదైనా ఇలా ఏదైనా కానీ నువ్వు చేసే సాయం దేవుడు లెక్క పెడతాడు బిడ్డ. నువ్వు సాయం చేసిన దానికి అసలుతో పాటు వడ్డీ కూడా చేర్చి నీకు ఇచ్చేస్తాడు. కాబట్టి నువ్వు కోరింది నెరవేరాలంటే లేని వారికి సహాయం చెయ్యి తల్లి. ఆకలి అన్నవారికి పట్టెడన్నం పెట్టు. నీ saimaatalu అర్థమయ్యాయా తల్లి? నీ బాబా చెప్పినట్టు చేస్తావా బిడ్డా? ఖచ్చితంగా చెయ్యి. నీ సాయిని నేను నీకు ఎప్పుడూ కూడా తోడుగానే ఉంటానమ్మా. నీ sai దారిలో నడుస్తాను అని నిర్ణయించుకో. ఇది ఒక్కటి చాలు బిడ్డా. ఈ నమ్మకం ఉంటే నువ్వు కోరింది నీకు దక్కుతుంది. నీకైనది నీకోసం మాత్రమే బిడ్డా. నువ్వు మంచి కోరితే మంచిదే వస్తుంది, అదే చెడు కోరితే చెడే వస్తుంది. కాబట్టి నమ్మి నీకు కావాల్సింది కోరుకో, అదే నీకు చేరుతుంది. నీ saimaatalu అర్థం చేసుకుని పాటిస్తే విజయం నీ సొంతమవుతుంది. అప్పుడు నువ్వు కోరింది ఆ భగవంతుడే నీ చేతిలో పెడతాడు బిడ్డ. నమ్మకంతో ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మన పాపకర్మలను తొలగించుకోవడానికి ఈరోజు బాబాగారు ఒక చక్కటి మార్గాన్ని అయితే మనకు చూపించారండి. మన పూర్వజన్మ పాపకర్మలను తొలగించుకోవడానికి, మనం ఈ జన్మలో తెలియక చేసిన కొన్ని తప్పుల నుంచి ప్రాయశ్చిత్తం పొందడానికి ఉన్నటువంటి ఏకైక మార్గాన్ని అయితే ఈరోజు బాబాగారు చూపించారు ఫ్రెండ్స్. ఈ ఒక్క మార్గం తప్ప మన పాపకర్మలను తొలగించుకోవడానికి మరి ఏ మార్గం కూడా లేదని కూడా బాబాగారు అంటూ ఉన్నారండి. ఆ రెండు మార్గాలే దానగుణం ఉండటం, సహాయం చేసే మనసు ఉండటం. ఈ రెండిటి ద్వారా మాత్రమే మనం అనుకున్నది మనం సాధించగలం, మన పాపకర్మలను మనం తొలగించుకోగలం అని చెప్పేసి బాబాగారు చెప్తూ ఉన్నారండి.
అలాగే ఆ దానగుణం అనేది ఎలా ఉండాలి అని కూడా బాబాగారు చెప్తూ ఉన్నారండి. మీకు అన్నం పెట్టడానికి ఆర్థిక స్తోమత ఉన్నప్పుడు ఆకలి అన్న వారికి పట్టెడు అన్నం పెట్టమని బాబాగారు అంటూ ఉన్నారు. అదేవిధంగా మీ ఆర్థిక స్తోమత సరిపోనప్పుడు గుక్కెడు మంచినీళ్ళన్నా ఇమ్మని చెప్పేసి బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇవి పెద్ద కష్టమేం కాదండి. మనం వండుకున్న దాంట్లో ఒక ముద్దన్నం పెడతాం, మనకున్నటువంటి నీళ్ళల్లో ఒక గుక్కెడు మంచినీళ్ళు ఇస్తాం అంతే. ఈ రెండిటి ద్వారా మనం మన పాపకర్మల నుంచి బయటపడవచ్చండి. కానీ ఆ దానం అనేది ఎలా చేయాలంటే మనస్ఫూర్తిగా చేయాలి. పక్కవాడి ఆకలి చూసి మన కళ్ళు ద్రవించాలండి, మన గుండె ద్రవించాలి. వాడి ఆకలి తీరిస్తే మన ఆకలి తీరుతుంది అనేటువంటి ఆ మనసు మీకుండాలి. అలాంటి మనసుతో చేసినటువంటి దానం ఊరికే పోదు. దానికి వంద రెట్లు ఆ భగవంతుడు మీకు తిరిగిస్తారని చెప్పేసి బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అలాగే ఈ ఒక్క మార్గం ద్వారా మాత్రమే మీరు చేసిన పాపకర్మల నుంచి మీరు బయటపడగలరు, మీరు చేసిన తప్పుల నుంచి మీరు ప్రాయశ్చిత్తం పొందగలరు అని బాబాగారు తన బిడ్డలందరికీ ఈ సందేశం సందర్భంగా చెప్తూ ఉన్నారండి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి మాటలలోని ఆ అంతరార్థాన్ని గ్రహించండి. బాబాగారు చూపించినటువంటి మార్గంలో పయనించడానికి ప్రయత్నించండి. కేవలం ఒక నెల రోజుల పాటు బాబాగారు చూపినటువంటి ఈ మార్గంలో పయనించండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి చెప్తూ ఉన్నానండి, మీ మనసు చాలా తేలిక పడుతుంది. మీలో మీకే తెలియనటువంటి ఒక ఆత్మ సంతృప్తి అనేది ఏర్పడుతుంది. దేనినైనా నేను సాధించగలను అనేటువంటి నమ్మకం దానంతటా అదే మీ మనసులో చేరిపోతుందండి. ఆ రోజు నుంచి మీ జీవితం మారడం మీరే గమనిస్తారు. ఆ రోజున మీకు అర్థమవుతుందండి, బాబాగారు ప్రతిరోజు మనకు చెప్పేది ఒట్టి మాటలు కాదు, మన భవిష్యత్తుకి సోపానాలు అని. మీకు అనిపించిన రోజున మీ జీవితం మారింది, మీకు నచ్చినట్టు మారుతుంది అని మీకు అనిపించినటువంటి ఆ రోజున తప్పకుండా బాబా గారికి ధన్యవాదాలు చెప్పుకోండి ఫ్రెండ్స్. ఈ భవిష్యత్తుని, ఇటువంటి అందమైనటువంటి జీవితాన్ని నాకు ప్రసాదించినందుకు ధన్యవాదాలు బాబా అని మనస్ఫూర్తిగా ఆ సాయికి మీరు ధన్యవాదాలు చెప్పుకోండి. ఆ తండ్రి చాలా సంతోషిస్తాడండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది sai భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.